Hi friends, welcome to real Yatra channel. ఈరోజు నేను మారేడుమిల్లి వెళ్తూ గార్లఒడ్డులోని లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇదే దివ్య పుణ్యక్షేత్రం అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ అండి. చూడండి, గరుత్మంతుడు ఇక్కడ మనకు స్వాగతం పలుకుతాడు. స్వామివారు స్వయంభూగా వెలిసాడు ఇక్కడ. ఇక్కడ స్వామివారి ఆ కోరికలు నెరవేరుస్తూ ఉన్నటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, అనుకున్న కోరికలు నెరవేర్చే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అయినటువంటి లక్ష్మీ నరసింహ స్వామి వారి ప్రదేశం అండి. చూడండి, ఇక్కడే మీకు టెంపుల్లోకి వెళ్ళాను. టెంపుల్లో అమ్మవారి విగ్రహాన్ని చూపిస్తున్నాను. చూడండి, మొత్తం గుడిలోని విగ్రహం, అమ్మవారిని దర్శించుకోండి. అక్కడి నుంచి స్వామివారిని కూడా చూపిస్తాను. ఇది స్వామివారి దివ్యమంగళ స్వరూపం, గర్భగుడిలో ఉన్నటువంటి విగ్రహం. మత్స్యావతార స్వరూపం అండి, లక్ష్మీ నరసింహ స్వామి వారి ఉగ్ర స్వరూపం.
ఆ బస్సులు ఆడ ఆగుతాయి నాకు.
Thank you friends.